హాయ్ అండి, పప్పు ఉడికించే పని లేకుండా సాంబార్ రెడీ అండి. ఇలా చేయండి ఒక్కసారి. పచ్చి మామిడికాయ తీసుకొని మీకు ఎంత పులుపు కావాలో ఎంత పప్పు కావాలో దానికి సరిపోగా మామిడికాయలు మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను ఒక నాలుగైదు ములంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. చిన్న క్యారెట్ ముక్క, కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు, ఒక సొరకాయ ముక్క వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక వంకాయ వేసుకున్నాను. మా ఇంట్లో వంకాయ ఎక్కువ వేస్తే తినరు, అందుకనే ఒకటే టేస్ట్ కోసం వేసుకున్నాను. మీరు ఇంకా ఏమైనా కూరగాయ ముక్కలు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కరివేపాకు పొడి మనం ఇంట్లోనే తయారు చేసుకునేది పెట్టుకుంటే సరిపోతుంది ఈ చారుకి. దాంట్లో ఏంటంటే అన్ని పప్పులు కలిసి ఉంటాయి కాబట్టి మనం సింపుల్గా ఈజీగా కుక్కర్లో వేసుకొని ఒక్క ఎజొస్తే సరిపోతుంది. ఒక చిన్న టమాటో, ఒక ఆనియను వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు కొన్ని, ఒక చిన్న టమాటో వేసుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న మామిడికాయ గుజ్జంతా వేసుకొని పసుపు, కొద్దిగా కారం, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. ఇది కరివేపాకు పొడి, ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా కావాలంటే చేసుకోండి. మూడు స్పూన్లు వేసుకున్నాను. మీకు ఆ మామిడికాయ పులుపుకి సరిపడగా వాటర్ వేసుకోండి. కొంచెం కలిపేసి వాటరు మనం నోట్లో పెట్టి చూసినట్టయితే పులుపు సరిపోయింది లేనిది తెలుస్తుంది. చూసారు కదా, రాళ్ళు ఉప్పేసి కొత్తిమీర వేసి ఒక కేజీ వచ్చే వరకు పెట్టుకుంటే స్టవ్ పైన సరిపోతుంది. గాలంతా వెళ్ళాక కుక్కర్ విజిల్ తీసి చూసినట్టయితే కూరగాయ ముక్కలు ఉడికి చిక్కగా మంచి పప్పుచారులానే రెడీ అవుతుంది. సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు గరిటలో కొద్దిగా ఆయిలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, వాము, కరివేపాకు, ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు కరివేపాకు పొడి ఒక్కటి చేసి ఒక సీసాలో పెట్టి బయటనే పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు ఉంటుంది. బయట అయినా సరే ఎక్కువ రోజులే ఉంటుంది, ఆరు ఏడు నెలల వరకు ఉంటుంది. చక్కగా పెట్టేసుకొని ఇట్లా చేసుకోండి, చాలా ఈజీ. ఓకేనా, బాయ్ అండి.